హలో అందరికీ, welcome to my channel. అందరికీ హ్యాపీ దివాళీ. ఇది దివాళీ రోజు మార్నింగ్ అయితే బయట కడిగేసి ముగ్గేసి ఇల్లు కూడా ఊడ్చిన తర్వాత స్నానం చేసి ముగ్గు అయితే స్టార్ట్ చేశాను. ఎందుకంటే ఇంకా మొత్తం క్లీన్ అయిపోతుంది కదా, తర్వాత డైరెక్ట్ పూజకి వెళ్ళిపోవచ్చు అని ఇట్లా చేశాను అన్నమాట. ఇక్కడ చూసారా, నేనైతే కడప ముగ్గు వేస్తున్నాను అన్నమాట. కడప ముగ్గులు అంటే నాకు చాలా ఇష్టము. యాక్చువల్గా ముగ్గులు అంటే కూడా ఇష్టము. మా పిల్లల కోసమైనా వేయాలనిపిస్తుంది కలర్స్. మీరు కూడా ఇట్లానే అకేషన్ని బట్టి ముగ్గులు వేస్తారా, కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడనైతే నేను దీపాల ముగ్గు వేసేసాను. ఇంకా దేవుళ్ళని మొత్తం క్లీన్ చేయాలి. ఆ రోజు అమావాస్య కదా, అమావాస్యకి పౌర్ణమికి అట్లా వేసుకుంటే చాలా మంచిది. ఈ వెట్ వైప్స్ నేను యాజ్ ఏ మేకప్ ఆర్టిస్ట్గా నా దగ్గర చాలా ఉంటాయి అన్నమాట ఇవి. ఇంకా కొన్ని స్టాక్ ఎక్కువనే వచ్చినాయి కదా అని చెప్పేసి నేనైతే ఇట్లా దేవుడి పటాలను తుడుస్తున్నాను. ఫేసే అంత నీట్గా అయినప్పుడు దేవుడి ఫొటోస్ ఎంత నీట్ అవుతాయో అనిపించింది. నిజంగానే చాలా బాగుంది. యాక్చువల్గా ఇదేమో కాస్ట్లీ అనుకోవద్దండి, హండ్రెడ్కి త్రీ ప్యాకెట్స్ వచ్చాయి. అపోలో ఫార్మసీలో ఉంటాయి కదా అవన్నమాట ఈ వెట్ టిష్యూస్. చూసిర్రు కదా ఎంత మెరిసిపోతున్నారో అమ్మవారు కూడా. ఈ టిప్ మీకు ఎట్లా యూజ్ అయిందో నాకు కామెంట్ చేయండి. యాక్చువల్గా ఎక్కువ కాస్ట్ ఏం కాదు, హండ్రెడ్కి త్రీ, త్రీ దాంట్లో ఒక దాంట్లో చాలానే వస్తాయి అన్నమాట. చాలా లావుగా ఉంటుంది. ఇంకా ఒక టిష్యూతోనైతే చాలా ఫొటోస్ తుడుచుకోవచ్చు, మీరు చూస్తున్నారు కదా. ఇంకా బ్యాక్ సైడ్ అయితే నేను ఒక క్లాత్తో క్లీన్ చేసుకుంటా తర్వాత. ఇక్కడ చూసారా, చాలా బాగా పోతుంది అసలు. మనము క్లాత్ వాటర్లో ముంచి ఇదంతా చేస్తే మనకు కూడా చాలా ఇరిటేటింగ్ అనిపిస్తుంటుంది, హ్యాండ్స్ చాలా రఫ్ అయిపోతుంటాయి. నేనైతే ఇట్లా ఇట్లా చేసుకుంటా అన్నమాట. మీలో ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేయండి. అసలు నేను ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అయితే కంపల్సరీ చేసుకుంటాను, కానీ ఈసారి మాత్రం చాలా వన్ మంత్ అయిపోయింది. ఇంకా అంటే దేవుడి ఫొటోస్ కాదు, రూమ్ అంతా నేను అనేది అట్లా క్లీన్ చేసుకుంటే డీప్ క్లీనింగ్ చాలా బాగుంటుంది. అన్ని రూమ్స్ వన్ వీక్ నుంచే స్టార్ట్ చేశాను, కానీ దేవుడి రూమ్ ఒక్కటి దులిపేసినా కానీ క్లీన్ చేయలేదన్నమాట. అంటే దేవుడి ఫొటోస్ తీసి తుడవడం అది చేయలేదన్నమాట. అందుకని చెప్పేసి ఆ రోజు మార్నింగ్ అమావాస్య కదా, ఇంకా చేసుకుంటే కూడా బాగుంటుంది అని చెప్పేసి చేసేసుకున్నాను అన్నమాట. గంధం పెట్టి బొట్టు పెడితే చాలా మంచిగా కనిపిస్తుంది, అదే చేస్తున్నాను నేను ఇక్కడ. ఓ చాలా ఫొటోస్ ఉండాల్సిన అవసరం లేదు, టూ ఫొటోస్ ఉన్నా కూడా చాలు, కానీ మంచిగా క్లీన్గా ఉంచుకోండి, అప్పుడే మనకి చాలా బాగుంటుంది దేవుడి రూము. ఇంకా నాకు దేవుడి ఫొటోస్ తక్కువే ఉంటాయి అనుకోండి, తక్కువే అంటే ఉంటాయి దేవుళ్ళు, ఇంపార్టెంట్ దేవుళ్ళు అందరు ఉంటారు. ఇంకా మా అద్వికి అవార్డ్స్ వచ్చినాయి కదా, అవి నాకు పూజ రూమ్ మొత్తం దేవుళ్ళతో నిండిపోయింది అన్నమాట ఈ మధ్య. చూసారుగా, ఒక్కొక్క ఫ్రేమ్కి ఒక్కొక్క దేవుడు కంపల్సరీ ఉండాల్సిందే నా దగ్గర.
ఇంకా హ్యాపీకి వచ్చిన నటరాజ స్వామి, కృష్ణుడు, బాలాజీ, శివుడు, చాలా అవార్డ్స్ ఉంటాయి అన్నమాట. ఇంకా వాటితో కూడా నిండిపోతుంది. ఇదైతే నాకు గిఫ్ట్ వచ్చింది అన్నమాట, అంకుర హాస్పిటల్ గిఫ్ట్. మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ తెచ్చాడన్నమాట. చాలా బాగుంది చూసారా. ఇక్కడ చూడండి వాళ్ళు ఎంత బాగా ఇచ్చారో స్వీట్స్ అయితే చాలా బాగా ఇచ్చారు. అంటే ఏది అది సపరేట్ సపరేట్ ఇచ్చారు. ఇక పూతరేకులు ఇచ్చారు. చాలా బాగున్నాయి అంత టేస్ట్. నేనైతే తినలేదు, తిన్న వాళ్ళు చెప్పారన్నమాట. ఇంకా కాజు, ఈ రెండు దీపాలు ఇచ్చారు చూడండి లోటస్వి. నాకైతే ఇవి బాగా నచ్చినాయి, కానీ ఎక్కువసేపు అయితే ఉండవు అన్నమాట ఇవి. ఇంకా నేనైతే ఈ గిఫ్ట్ ఈరోజు ఓపెన్ చేద్దామని ఫిక్స్ అయిపోయాను అన్నమాట. యాక్చువల్గా ఏదైనా గిఫ్ట్ వస్తే నాకు దాచిపెట్టడం అంటే చాలా అలవాటు, కానీ ఏదో ఇది చూడగానే నాకు అసలు వాడేసేయాలి అన్నట్టు అనిపించింది. ఇక్కడ చూడండి హ్యాపీ దివాళీ అని చెప్పి ఒక కార్డు కూడా వచ్చింది. Thank you ఇచ్చిన వాళ్ళకి. ఇంకా నాకైతే స్వీట్ బాక్స్ ఇచ్చారన్నమాట ఆఫీస్లో. ఇంకా అది కూడా ఓపెన్ చేశాను. చాలా టెంప్టింగ్గా ఉంది కదా కలర్స్ చూస్తుంటే. ఇంకా దేవుడికైతే నైవేద్యంగా పెడదామని చెప్పేసి ఓపెన్ చేశాను అన్నమాట. అసలు ఏమున్నాయా అని చూసాను. చూసారు కదా, పెట్టేశాను. ఇక్కడ చూడండి ఏం మెస్సీ లేదు, కింద మొత్తం దేవుడు ఐటమ్స్ అన్నమాట. నేను అట్లా పెట్టుకుంటాను. ఇంకా పూజ అంటే మాత్రం హస్బెండ్ అండ్ వైఫ్ చేసుకోవాలి. రోజు హస్బెండ్ పెడితే ఇంకా మంచిదని విన్నాను నేను, కానీ ఇంకా వాళ్ళకి మనకు ఉన్నంత ఓపిక ఉండదు కదా, సరే అని చెప్పేసి నేనే పెడతాను. పండుగ రోజు మాత్రం మా హస్బెండ్తో పెట్టిస్తాను. ఏ పండుగ అయినా సరే నాకు అట్లా ఇష్టము. ఇక్కడైతే నేను బొట్టు పెట్టేశాను. బొట్టు లేకుండా అస్సలు పూజ చేయొద్దంట. ఇంకా చూసారా దీపం అయితే పెట్టేశాడన్నమాట. ఇంకా అప్పటి వరకు నేను బయట తులసమ్మకి కూడా పెట్టేసుకున్నాను. మీరందరూ ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. యాక్చువల్గా ఈసారి అయితే చాలామంది బాంబులు పేల్చారు. ఆ సౌండ్కి అయితే హెడ్డేక్ కూడా వచ్చింది నాకు. ఇంకా పండుగ అంటే ఇదంతా కామనే కదా, మా పిల్లలే చాలా కాల్చారు అసలు. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి. దీపం అయితే పెట్టేశాడు. ఎప్పుడైనా అగరబత్తులు ఉంటాయి కదా, ఆ దీపానికంటే డైరెక్ట్ పెట్టకుండా అగ్గిపెట్టెతోనే పెట్టాలంట, అట్లా బాగుంటుందంట. యాక్చువల్గా పూలైతే చాలా రేటు ఉండే ఆ రోజు. ఇంకా కార్తీక పౌర్ణమి స్టార్ట్ అయిపోయింది కదా, చాలా అంటే చాలా. ఇంకా కార్తీక మాసం పూజలు ఎవరెవరు స్టార్ట్ చేశారో కామెంట్ చేయండి. నేనైతే పూజలు స్టార్ట్ అయిపోయినాయి అన్నమాట. మరి early morning five o'clock ఏం లేవట్లేను, కానీ మార్నింగే అయిపోతుంది పూజ. అందరూ ప్రతిరోజు చేయకపోయినా ప్రతి మండే మంచిగా పూజ చేసుకోండి. శివయ్యని భక్తితో కొలవండి, చాలా బాగుంటుంది కార్తీక మాసము.
ఇక్కడైతే మా హస్బెండ్ కొబ్బరికాయ కొడుతుండు, అస్సలు పగలట్లేదు అనమాట. అంటే కొత్త కాయ కదా అందుకని ఇంకా చాలా ట్రై చేసిండు, వచ్చేసింది. ఇంకా నాకు ఒక డౌటు, కొబ్బరికాయకి బొట్లు పెట్టాలా పెట్టొద్దా? కొంతమంది పెట్టాలంటారు, కొంతమంది పెట్టొద్దు అంటారు. ఏది కరెక్టో నాకు చెప్పండి. అంటే వీడియో చూసి ఎవరైనా పెద్దవాళ్ళు చూస్తే. ఇంకా పూజ అంతా మా హస్బెండ్ చేసిండని చెప్పేసి లాస్ట్కి హారతి మాత్రం నేను ఇస్తున్నాను అన్నమాట. ఇంకా మా జున్ను అయితే మొక్కుండు. మా హ్యాపీ మాత్రం మా హ్యాపీ మాత్రం మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర ఉందన్నమాట. ఇట్లా నైవేద్యాలు అయితే స్వీట్లు అవన్నీ పెట్టేసుకున్నాను, కొబ్బరికాయ అవన్నీ ఉన్నాయి కదా. ఇంకా స్పెషల్గా స్వీట్ అంటూ ఏం చేయలేదు నేను. ఇంకా బూడిద గుమ్మడికాయ నేను ఇది షార్ట్ అయితే పెట్టాను, తెలియని వాళ్ళకి ఇంకొకసారి చెప్తున్నాను చూడండి. బూడిద గుమ్మడికాయ మాత్రం కంపల్సరీ పెట్టుకోండి అమావాస్యకి. ఇంకా బిజినెస్ ఉన్న వాళ్ళైతే అమావాస్యకి అమావాస్యకి చేంజ్ చేస్తేనే చాలా మంచిది, దృష్టి తగలకుండా ఉంటుందన్నమాట. ఇట్లా పసుపు రాసేసి కుంకుమతోని బొట్లు అంటే స్వస్తిక్ హోము రాసేసి ఇంటి గుమ్మం పైన పెట్టేసుకుంటే చాలా మంచిదంట. ఏ నరదృష్టి అనేది తగలకుండా ఉంటుందంట. మీరు కూడా ఫాలో అవ్వండి. నేనైతే ఎప్పుడు దసరాకి పెట్టు దసరా కూడా కొంతమంది పెట్టుకుంటారు, కాకపోతే నేనైతే ఎవ్రీ దీపావళికి పెడతాను, ఎవ్రీ దీపావళికి పెడతాను. ఇంకా అప్పుడప్పుడు ఎప్పుడైనా ఒకసారి పెడతాను అన్నమాట. ఇది మాత్రం కంపల్సరీగా ఇట్లా బొట్టుతో పెట్టుకున్న తర్వాత ఇంకా కొంతసేపు దేవుడి దగ్గర ఉంచాను నేను, ఎమ్మట తీసి పెట్టొద్దు. దానిపైన కూడా కుంకుమ పసుపు అక్షింతలు వేసుకున్న తర్వాతకి ఇంకా గుమ్మం బయటకు తీసుకెళ్ళి గుమ్మం పైన కట్టాలన్నమాట. నేనైతే మొత్తం అయిపోయింది కదా, పక్కకు పెట్టేసాను. అంతలోపు మేమైతే లంచ్ చేసాము. లంచ్కి ఏం పెద్దగా ఎక్కువగా ఏం చేయలేదు, రైస్, టమాటా పప్పు, ఇంకా బ్యాట్స్, పెరుగు, కారం, నెయ్యి ఇవన్నమాట. నెయ్యి నేను ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను, చాలా బాగుంటుంది. ఇంకా తిన్న తర్వాత మేమైతే ఈ గుమ్మడికాయను కట్టడానికి వచ్చినాము బయటికి. ఇంకా మా బయటికి బాల్కనీకి ఎంత దూరం ఉండదు, రెండు సేము. ఇంకా మనం ప్లేస్ చూసుకొని పెట్టేసుకోవడమే. ఇంకా మంచిగా కూర్చుందా లేదా, అప్పటికే మా హస్బెండ్ కొంచెం ఉల్టా పెట్టాడు, తోక పైకి రావాలి. ఇంకా ఎట్లా పెట్టిండా అని చెప్పి చూస్తున్నా అన్నమాట. మా జున్ను కూడా చెక్ చేస్తున్నాడు. ఇంకా మా హస్బెండ్ జాబ్కి వెళ్ళిపోయిండు అన్నమాట. అప్పుడు మా మమ్మీ మా డాడీ వచ్చారు.
యాక్చువల్గా ఏం తెచ్చారో చూడండి, దొంతులు పెట్టేయడానికి తెచ్చారు హ్యాపీతోని. ఎప్పటి నుంచో అనుకుంటున్నాం, అసలు కుదరట్లేదు. మా మమ్మీకి ఇలాంటివంటే ఫుల్ ఇంట్రెస్ట్, నాకంత చూడడం ఇష్టం, చేయడం అంత ఏం ఫస్ట్ టైం అన్నమాట నేను. ఇంకా మా మమ్మీ హ్యాపీ పెద్దగా అవుతుంది చేపియాలి అని చెప్పేసి దొంతులు అయితే తెచ్చేసింది అన్నమాట. ఇంకా వాడుకునేవి అన్నట్టు ఈమె ఎగ్జైట్ అయింది, కానీ అవి ఆడుకునేవి కాదు కదా. ఇంకా ఏమేమి చేయాలి అని చెప్తే ఇంకా మా మమ్మీ అయితే ఫస్ట్ కుంకుమ గంధం అయితే పెట్టేసుకున్నాము. పెట్టేసుకున్న తర్వాత ఆ దొంతులలో ఏం వేసుకోవాలి అంటే పేలీలు చిలకలు అవి దొరుకుతాయి కదా, యాక్చువల్గా దొంతులు అమ్మినా కానీ అవి కూడా ఉంటాయి అన్నమాట. అవి కూడా తెచ్చింది మా మమ్మీ అయితే. ఇంకా నేనైతే ఇందులో పేలి పేలాల పేలీలు అంటారు కదా వైట్ కలర్వి, అవి వేసినాం అన్నమాట. తర్వాత చిలకలు, ఇంకా ఏదో వైట్ కలర్ది గట్టిగా ఉంటుంది కదా, అది ఏమంటారో నాకు తెలియదు పేరు, సారీ. ఇట్లా ఇంకా ఈ దొంతులల్లో అవన్నీ కలిపి వేసుకోవాలి ఆ మూడు. ఇంకా మేము పిడికిళ్ళతో మాత్రం ఈ దొంతులలో వేసి పెడుతున్నాం అన్నమాట. హ్యాపీ కూడా పెడుతుంది, అందరం కలిసి అయితే పెట్టేసామన్నమాట. ఇంకా ఈ ఎలిఫెంట్ బొమ్మలు కూడా తెచ్చిందన్నమాట. ఇంకా ప్రతి ఇయర్ ఒక్కొక్క బొమ్మ యాడ్ చేస్తూ ఉండాలి. ఇంకా ఎలిఫెంట్ బొమ్మ ఇంట్లో కొత్తది ఒక ఆవు దూడ బొమ్మ ఉంటే అది కూడా తెచ్చి పెట్టామన్నమాట. ఇంకా ఎవ్రీ ఇయర్ ఒక్కొక్క బొమ్మ పెంచుకుంటూ పోతే ఇంకా మా హ్యాపీ పెద్దగా అయ్యే వరకు పెద్ద బొమ్మల కొలువులాగా పెట్టొచ్చు కదా, అట్లా అని చెప్పేసి ఇప్పుడైతే నేను సింపుల్గా ఇట్లా రెడీ చేశాను అన్నమాట. మా మమ్మీకి అయితే ఫుల్ ఇంట్రెస్ట్, హ్యాపీకి అన్నీ చెయ్యాలి అని అంటుంటుంది అన్నమాట. యాక్చువల్గా నాకే అంత ఇంట్రెస్ట్ ఉండదు, మా మమ్మీయే బాగా ఎంకరేజ్ చేస్తుంది అన్నమాట నన్నైతే. అన్నీ చెయ్యాలి ఆడపిల్ల ఉన్నప్పుడు అని చెప్తుంటుంది అన్నమాట. ఇక్కడనైతే దొంతులు అయితే పెట్టేశారు. ఇంకా లక్ష్మీదేవిని ముందే పెట్టాలి కదా, అందుకని ఒక చిన్న స్టేజ్ లాగా వేసేసి ఇంకా అక్కడ దొంతులు, ఎలిఫెంట్, ఇంకా ఆవు దూడ బొమ్మ కూడా పెట్టారన్నమాట. ఇంకా దీపాలు దీపాలు పెట్టిన తర్వాత ఇంకా ప్రసాదాలు కొంచెం కొంచెం పెట్టాలన్నమాట. నేను పక్కకి తీసి పెట్టాను కదా, అవి పెట్టాను అన్నమాట. ఇంకా మా హ్యాపీ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఇంకా ఆమెతోనే దీపాలు పెట్టించాం కదా. ఇంకా అవి ఫస్ట్ బొమ్మల కొలువు అన్నమాట, చిన్నగా క్యూట్ అండ్ స్వీట్గా. ఇంకా ఇక్కడ నేను ఇందాక చూపించిన కదా గిఫ్ట్ ప్యాక్, అందులో ఇట్లా పెట్టేసాను అన్నమాట. ఒక దాంట్లో ప్లేట్, ఇంకా ఫోర్ దాంట్లో దీపాలు పెట్టేశాను. ఇక్కడ లోటస్ దీపాలు కూడా వాళ్ళే ఇచ్చారు, చాలా హ్యాపీ అనిపించింది నాకైతే.
ఇంకా ఇక్కడ కంప్లీట్ అయినాక మా హ్యాపీ మా జున్ను చూడండి, మేము పూజ అవన్నీ చూసుకుంటూ ఉండేసరికల్లా ఫోర్ అయిపోయింది కదా. ఫోర్ ఓ క్లాక్కి మా డాడీతోనైతే ఇట్లా కొన్ని బాంబులు అయితే కొనిపించుకున్నారన్నమాట. ఇంకా మా హస్బెండ్ కూడా తెస్తాడని చెప్పేసి వీళ్ళైతే కొన్ని కొన్ని తీసుకున్నారు. ఇంకా చూడండి అస్సలు ఆగట్లేరు. ఇంకా నేను సాయంత్రం అవుతుందని చెప్పేసి ఫైవ్ ఫైవ్ థర్టీ అయింది, ఫైవ్ థర్టీ అయిపోయింది. ఇంకా అందుకని దీపం పెట్టడానికి అని చెప్పి దీపం తీసుకొని బయటికి వచ్చినా అన్నమాట. ఇంక ఇక్కడైతే వీళ్ళేంది ఇట్లా మోసుకొస్తున్నారు అనుకుంటున్నారు కదా, అవన్నీ బాంబులు అన్నమాట, పటాసులు. ఇంకా వాళ్ళ డాడీ తెచ్చాడు అన్నమాట. ఇక్కడైతే మేము అందరం హ్యాపీ దివాళీ చెప్తున్నాం. ఇంకా ముగ్గులో కూడా దీపాలు పెట్టేశాను. నా ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయండి. చూడండి దీపాల ముగ్గు చాలా బాగుంది. దీపాలు పెట్టిన తర్వాత ఇంకా బాగుంది. ఇంకా దీపాలు పెట్టినాక మంచి కడొచ్చేసింది అన్నమాట. నా ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా కడప ముందు కూడా ఇంకా బాల్కనీలో గోడ పైన మొత్తం పెట్టేశాను అన్నమాట నేనైతే. ఇంకా తర్వాత ఇంట్లోకి వచ్చిన తర్వాత మా పిల్లల పంపకం చూడండి, బాంబుల పంపకం. ఆస్తి కూడా ఇట్లా పంచుకోరు ప్రజెంట్ జనరేషన్లో, కానీ వీళ్ళు చూడండి బాంబుల కోసం ఒకటి నీకు ఒకటి నాకు అని పెంచుకుంటున్నారు, షేర్ చేసుకుంటున్నారు అన్నమాట. ఇంకా ఏదో రీల్ వచ్చింది కదా, ట్రై చేస్తున్నారు అన్నమాట వాళ్ళు. పండుగ తర్వాత ఆ బాంబుల స్మెల్కి అయితే నాకైతే జలుబు వచ్చేసింది. బాంబులు కాల్చే వాళ్ళు కూడా మాస్క్ పెట్టుకుంటే చాలా మంచిదన్నమాట. ఇంకా ఇక్కడనైతే నేను ఇవి చేస్తున్నాను కదా చిచ్చుబుడ్డలు, ఇవన్నీ నాకు చాలా ఇష్టము. యాక్చువల్గా పెద్ద పెద్ద బాంబులు కాల్స్తే సౌండ్ వస్తుంది కదా, నాకు చాలా భయం. ఇంకా పెళ్ళైన తర్వాత టూ త్రీ టైమ్స్ కాల్చిన కానీ ఇప్పుడు ఇంకా పిల్లలు ఎంజాయ్ చేస్తుంటే నేను జస్ట్ వీడియో తీసుకుంటూ ఉన్నాను అనమాట. మా పిల్లలు మాత్రం కొంచెం కూడా భయపడరు బాంబులు అంటే, ఫుల్ కాలుస్తారన్నమాట. వాళ్ళైతే లిటరల్లీ త్రీ ఫోర్ అవర్స్ ఆడినారు, అయినా కూడా ఓపిక అస్సలు తగ్గలేదు. చూసిరు కదా ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో మా పిల్లలు, అస్సలు భయపడరు. పెద్ద పెద్ద బాంబులు కూడా మంచిగా కాలుస్తున్నారు అన్నమాట. మా హ్యాపీ ఎస్పెషల్లీ మా జున్ను కూడా మంచిగా కాలుస్తున్నాడు, వాడి ఏజ్కి అదే ఎక్కువ. ఇంకా కొన్ని ఫొటోస్ దిగండి రా అన్నా కూడా అస్సలు కోఆపరేట్ చేయట్లేదు. ఇంకా మా జున్ను అయితే కొంచెం స్టార్టింగ్లో కొంచెం భయపడ్డాడు, కానీ తర్వాత మాత్రం అసలు తగ్గేదిలే అన్నట్టు ఒకటే కాలుస్తున్నారన్నమాట. ఇంకా ఆయనకు రాని దగ్గర వాళ్ళ డాడీని పిలిచి మరీ వేయించుకుంటున్నాడు. ఇంకా రాకెట్ కాల్చడానికి మాత్రం మా హస్బెండ్ హెల్ప్ చేస్తున్నాడు మా జున్నుకి. ఇంకనైతే చిచ్చుబుడ్డి పెద్దదన్నమాట, అందుకని కొంచెం ఫస్ట్ స్టార్టింగ్లో అయ్యో అనుకున్నాడు, తర్వాత మంచిగానే చేసిండు అన్నమాట.
యాక్చువల్గా పిల్లలు ఈ టైంలో గొడవ పడడము ఫ్రెండ్స్తోని, అంటే అందరు కలిసి చేసుకుంటారు కదా పండుగ. ఆ టైంలో పెద్దవాళ్ళుగా మనం అసలు వాళ్ళు చెప్పే కంప్లైంట్స్ విననే వినొద్దన్నమాట. ఇక్కడ చూసారా, మా హస్బెండ్ నేను ఒక రీల్ చేద్దామని ఫిక్స్ అయినాము. అందుకని ఇంకా ఇక్కడ ఇక్కడ వస్తున్నాను, కానీ మా ఫేస్లో అయితే సరిగ్గా పడలేదు. వ్లాగ్ కొంచెం పెద్దగా వచ్చింది కానీ బాగుందని చెప్పేసి అంతా యాస్టీజ్ అట్లనే ఉంచిన అన్నమాట. మా పిల్లలు ఎంజాయ్ ఎలా ఎంజాయ్ చేశారు, మేము ఎలా ఎంజాయ్ చేస్తామని చెప్పేసి. మా పిల్లలకైతే ఎంత ఆడినా సరిపోలేదు. పెద్ద పెద్ద రాకెట్లు కూడా కాల్చారు, ఇంకా భూచక్రాలు కూడా వాళ్ళే కాల్చినారు. కొన్ని కొన్ని నాకు కూడా ఇచ్చారు, నేను కూడా కాలుస్తున్నాను అన్నమాట ఇక్కడ. ఇంకా మా జున్ను హ్యాపీనెస్ చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తాడో. ఇదిగోండి రాకెట్ అయితే స్టార్ట్ అయిపోయింది, అస్సలు ఆగరు, బాగా ఎంజాయ్ చేస్తారు. త్రీ ఫోర్ అవర్స్ అయితే ఆగకుండా అసలు ఫుల్ ఎంజాయ్ చేసారు. ఇంకా రాకెట్లు చూడండి ఎట్లా కాలుస్తుర్రు. నాకైతే మంచిగా అనిపించింది. నాకే అంత భయం, వీళ్ళు ఎంత బాగా కాలుస్తుర్రు అనిపించింది నాకైతే. ఇక చూడండి ఎట్లా వెళ్తుందో పైకి. ఇంకా మా పక్కింట్లోకి వెళ్ళిపోయింది అది. ఇంకా నేనైతే పైకి వచ్చేసానన్నమాట. ఇంకా పైనుంచి వీడియో తీద్దామని చెప్పేసి, కాకపోతే ఇంకా వీళ్ళ ఆట ఆగేటట్టు లేదు కదా, అందుకనే మళ్ళీ ఒకసారి వచ్చాను. ఇక్కడైతే మా జున్ను ఇంకొకటి బటర్ఫ్లై అనుకుంటుంది. చూడండి అదంతా బాగా కాలుతుందో అసలు, జీ జీ అని సౌండ్ వస్తుంది. ఇక్కడ మా హ్యాపీ జున్ను ఇద్దరు కలిసి ఆడుతున్నారు. వీళ్ళు ఎక్కువ ఫైటింగే చేసుకుంటున్నారు. ఇక్కడ ఆడినందుకు హ్యాపీగా అనిపించింది అనమాట, అందుకే చెప్పాను. Thank you for watching. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.